అయ్యా అయ్యా బాబురెడ్డి గారు, రక్షించండి బాబు. బాబురెడ్డి గారు, బాబురెడ్డి గారు, రక్షించండి సార్.
జడ్జివి నువ్వు ఏడుస్తావేంటయ్యా?
ఏడవటానికి జడ్జి అయితే ఏంటి, జాతి పిత అయితే ఏంటి సార్? నేను తప్పుడు తీర్పిచ్చానని స్టేట్ అంతా తెలిసిపోయింది. ఈ సంగతి జిల్లా కోర్టు వరకు వెళ్ళిందంటే నా జీవితం నాశనం అయిపోతుంది సార్. ఎన్నో జడ్జిమెంట్లు ఇచ్చిన వాటిని కోర్టు మెట్ల మీద స్టాంపులు అమ్ముకుంటానికి కూడా పనికి రాకుండా పోతాను సార్. జైల్లో పెట్టారంటే నేను ఇంతకు ముందు శిక్ష వేసిన ఖైదీలు నన్ను చీరేస్తారు సార్.
లాయరు, మనకు యాంటీగా కేసు పెట్టింది ఎవరు?
గణపతి, ముద్రగడ గణపతి వరప్రసాద్.
ఇదిగోండి పత్రాలు. ఎవరు
గణపతి ఉన్నాడా?
సార్? మీకు ఫోన్.
ఎవరో కనుక్కో.
బాపినీడు గారు మాట్లాడతారని చెప్పు.
ఏ బాపినీడంట? Chiranjeevi gang leader cinema direct చేశాడే ఆ బాపినీడా?
ఏ కాదయ్యా, ఇష్టం శెట్టి బాపినీడు గారని చెప్పు.
ఏం పనో అడగమన్నారు సార్.
ఓర్ని అమ్మ, బాపిరెడ్డి గారు మాట్లాడతారని చెప్పోయా?
మాట్లాడాలంటే ఇక్కడికే రమ్మన్నారండి. అడ్రస్ కావాలంటే చెప్పమన్నారండి.
ఏంటి, ఈయనే అక్కడికి రావాలా? బాపినీడు బ్రదర్స్నే రమ్మని రేంజ్కి వచ్చారా మీరు?
ఎందుకండి ఎందుకండి నాకు ఈ నల్లకోటు రెల్లు గడ్డిలాగా ఇంటి పైన కప్పుకోవటానికా?
నల్ల కోటి ఇస్తున్నాడంటే నా ఉద్యోగం కూడా పోయిందిరా దేవుడా.
ఉద్యోగం లేదు, ఆకలి కట్టాలేదు, మీరు ఊరుకోండి సార్. ఓరికేను. అరే అసలు కాలం వేస్తున్నారని చెప్పింది నేను, అందులో డబ్బు ఊరుతుందని చెప్పింది నేను, కోర్టుకి ఎక్కించింది నేను, డబ్బు ఇప్పించింది నేను. అలాంటిది ఆడెవడో గన్నాయిగాడు కేసు పెట్టాడని నాకు చెప్పకుండా వాడి మీద కుర్రాళ్ళ మోపుతారా? వాడి మీద చిన్న గీత పడ్డా గీయించింది మనమేనని మన రాతలు చెరిపేస్తారు. అది తెలుసా మీకు?
ఎగిరింది చాలు గాని ఏం చేద్దామో ఏడవండి.
ఆవేశంతో ఒకరిని జయిస్తే ఆలోచనతో వంద మందిని జయించొచ్చు. అదే ఆలోచనతో నేను జడ్జి గారు గణపతి గారి ఊరెళ్తాం.
అనుకోవడం, పెళ్లి చూపులు చూసుకోవడం దేనికండి? అయిన వాళ్ళం ఊళ్ళో సంబంధం. అబ్బాయి ఏమిటో మాకు తెలుసు, మా అమ్మాయి ఏమిటో మీకు తెలుసు.
పనికి నీలో చూసిన పిల్లని పట్టు చీరలో చూడాలనుకుంటున్నాడేమో. ఏమో పిల్లని చూస్తావా?
ఎన్నిసార్లు చూస్తాడు? చిన్నప్పటి నుంచి తెలుసు కదా. చిన్నప్పుడు అంటే చీవుడి ముక్కుతో ఉండేదానివి, ఇప్పుడు ముక్కు పుడక లెవెల్కి ఎదిగావు కదా.
అర్థమైంది కదా, అది సంగతి.
ఇంకెందుకు ఆలస్యం, పంచాంగంలో ముహూర్తం మారకుండా తాంబూలాలు మార్చుకోండి.
నమస్కారం అండి.
నమస్కారం బాబు.
నే చెప్పలేదండి గణపతి గారు చాలా మర్యాదస్తులని.
సమయానికి వచ్చారు. మా చెల్లెలు నిశ్చితార్థం జరుగుతుంది, వచ్చి ఆశీర్వదించండి సార్.
అరే మంచి ముహూర్తానికే వచ్చాం, అలా కూర్చొని మాట్లాడుకుందాం. రండి రండి.
ఏదైనా పని ఉంటే నేనే కోర్టుకొచ్చి మీట్ అయ్యాను కదా సార్.
ఇది కోర్టు దగ్గర మాట్లాడే మ్యాటర్ కాదండి, మనలో మ్యాటర్.
చెప్పండి సార్.
చెప్పడానికి కాదండి, ఇవ్వటానికి వచ్చాం. విష్టం శెట్టి బాపినీడు గారు ఈ బ్రీఫ్ కేసు నీకివ్వమని చెప్పారు.
మ్యాటర్ అర్థమైంది కానీ నేను డబ్బులు కమ్ముడు పోయే మనిషిని కాదండి. గవర్నమెంట్ ఉద్యోగులంటే డబ్బులు తింటారని చెబుతారు, నేను ఆ టైప్ కాదండి.
బాబు బాబు నువ్వు హెల్ప్ చేయకపోతే మాత్రం మా జాబులు హూస్టింగ్ చేస్తారు, బ్యాలెన్స్ జీవితం జైల్లో గడపమంటారు. ఈ విషయంలో మాత్రం నువ్వు చూసి చూడనట్టు పోవాల్సిందే.
చూసి చూడనట్టు ఎలా పొమ్మంటారు సార్? పెళ్ళాంతో ఎంత గొడవ పడ్డా బెడ్రూమ్లో దూరి పెళ్ళాంతోటే సంసారం చేస్తాం గాని అమ్మతో సంసారం చేయలేం కదా సార్.
నేను ధర్మంగా పోయేవాణ్ణే కానీ డబ్బెనక పోయేవాణ్ణి కాదు సార్.
డాడీ డాడీ బాబీ నా చాక్లెట్ తీసుకుని పారిపోయాడు.
ఫోన్లేనన్నా, రేపు ఇంకా తెచ్చి పెడతా కదా, ఇంట్లోకి వెళ్ళి ఆడుకో.
రేపటిదాకా ఎందుకండి, మా పిల్లల కోసమని వస్తూ వస్తూ రెండు కొని జేబులో వేసుకొచ్చాను. తీసుకో బాబు.
Thanks
Good good. చూసారా, లంచం ఇస్తే పిల్లవాడు కూడా ఏడుపాపాడు. పిల్లవాడి ఏడుపు రేంజ్కి చాక్లెట్, ఆడపిల్ల రేంజ్కి చీర, ప్యూను రేంజ్కి ఓ పది రూపాయలు. అలాగే మీ రేంజ్ ఏంటో చెప్పండి, ఏర్పాటు చేద్దాం.
అంకుల్ నాకు చాక్లెట్ ఇచ్చారు కదా, దాన్ని ఎంత కొన్నారు అడిగి నా కిడ్డీ బ్యాగ్ నుంచి డబ్బులు తీసి ఇచ్చే డాడీ.
లాయర్ గారు, చాక్లెట్ ఎంత చెప్పండి సార్. ఎంతో
టెన్ రూపీస్.
తీసుకోండి సార్, తీసుకోండి సార్, తీసుకోరా గూట్లే.
గణపతి.
పేరు పలికావంటే నాలుక చీరేస్తా. ఈ ఇంట్లో గంజి తాగే కుక్క కూడా పక్కింట్లో మాంసం పెడితే ముట్టుకోదురా. లంచం అనే పదం కూడా నా ఇంటి కంచె దాటి లోపలికి రాదు. రేయ్, న్యాయదేవతకి వెనకొకడు కూర్చొని ముందొకడు నుంచొని ఆ న్యాయదేవతకి బిడ్డలైన సెక్షన్లని క్రిమినల్స్ పక్కలో పడుకోబెట్టే బ్రోకర్లు రా మీరిద్దరు. వందకో బెయిలు, వెయ్యికో శిక్ష, పదివేలకో విడుదల తీర్పులిస్తూ నల్లకోటుతో న్యాయాన్ని కప్పిపెట్టే కాటి కాపర్లు రా మీరు. అవినీతి ఉచ్చకడిగే మీ నల్లకోటు రంగు నా ఇంటికి పులమటానికి వస్తారా? నా తండ్రి న్యాయమూర్తి కాకపోయినా నీతి పెట్టి పెంచాడ్రా, ఒంటికి నిజాయితీ పులిమి తిప్పాడ్రా. అదే నిజాయితీతో చెప్తున్నా, మిమ్మల్ని మీ బాపినీడు బ్రదర్స్ ని ఏ ఒక్కడిని వదిలిపెట్టను. గవర్నమెంట్ సొమ్ము అనా పైసలతో సహా జప్తు చేయించి కట్టు బట్టలతో నడి రోడ్డు మీద మిమ్మల్ని నిలబెట్టకపోతే నా పేరు ముద్రగడ గణపతి వరప్రసాద్ కాదు. Get out, get out ఐసే. రేయ్, మీ చాక్లెట్ చిల్లర.
క్షమించాలి, తాంబూలాలు మార్చుకుందాం పదండి.
అమ్మో, మీతో సంబంధం అంటే చాలా కష్టమయ్యా. రేపు కట్నమడినా మావాడిని ఇలాగే.
అయ్యయ్యో, అదేం లేదండి.
మీ గొప్పతనం గురించేనయ్యా మీ సంబంధం కలుపుకుంటున్నాం. ఈ రోజుల్లో బియ్యము, చింతపండు, పంచదార రేషన్ పెట్టి అమ్ముతున్నారు. బయట పది రూపాయలు ఎక్కువ పడేస్తే దొరికి అవి కాదు బాబు మనకు కావాల్సింది. ధర పెట్టినా దొరకని మీలాంటి నిజాయితీని ఊరికే ఊరూరా పంచాలి.
భలే వారే, ఆ నిజాయితీని కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్మేస్తున్నారండి.
<laughs>
ఓం సుమంగళేర్యం వధూరిమాగం సమేత వస్యత.
సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట విష్టంశెట్టి బాపినీడు, అతని సోదరులు, వారి తరపు ప్లీడర్ వెంకటేశ్వరరావు జడ్జితో కలిసి చట్టాన్ని తప్పుదారి పట్టించి అక్రమమైన రేటుతో ప్రభుత్వ ధనాన్ని కాంపెన్సేషన్ రూపంలో శాంక్షన్ చేయించుకున్నారని కోర్టు నిర్ధారణకు వచ్చింది. న్యాయమూర్తి డిఫెన్స్ లాయర్ వెంకటేశ్వరరావుని బార్ అసోసియేషన్ నుంచి డీబార్ చేస్తూ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కు ఆదేశించడమైనది. విష్టంశెట్టి బాపినీడు బ్రదర్స్ నుంచి ప్రభుత్వ ధనాన్ని స్వాధీనపరచుకోవాలని, అలా చేయలేని పక్షంలో వారి ఆస్తుల్ని జప్తు చేయాలని ఆదేశించడమైనది.
ఎంతసేపు ఏడుస్తారా లోపల? తొందరగా బయటికి రమ్మని, ఇంటికి సీరేయాలా.
తప్పదమ్మా, ఖాళీ చేయాల్సిందే.
ఖాళీ చేయాల్సిందేనా ప్లీడర్ గారు? ఖాళీ చేయాల్సిందేనా? రైతులకు ఒక్కొక్క ఎకరానికి పాతిక వేల చొప్పున ఎక్కువిచ్చి వెయ్యి ఎకరాలు డౌట్ లేకుండా కొన్నందుకు ఇచ్చిన డబ్బు, కోర్టు ఫీజు, అదే కాక ఫైన్, మొత్తం కలిపి పదకొండు కోట్లయింది సార్. పదకొండు కోట్లు.